Medchal జిల్లా నాగారం మున్సిపాలిటీ రహదారి పైన సింహపురి కాలనీ సర్వే నంబర్ 354లో ఎటువంటి పర్మిషన్ లేకుండా అక్రమ నిర్మాణం చేస్తున్నారు. ఎవరి అండదండలు చూసుకొని ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్నారో అర్థం కావడం లేదని కమిషనర్ గారికి, టౌన్ ప్లానింగ్ ఉన్నతాధికారులకు, కలెక్టర్ గారికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వారు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని, తక్షణమే ఇట్టి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని నాగారం ప్రజలు కోరుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.